కానీ సృష్టించిన సృష్టికర్తకి తెలియదా మనల్ని ఈ భూమినికి ఎందుకు పంపించాడో, ఏం చేయడానికి పంపించాడో, వీరికి ఏది కావాలో ఏమి ఇవ్వాలో తెలియదా? ఏ సమయంలో ఏది ఇవ్వాలో తెలుసు కదా. అలాంటప్పుడు నేను ఆ తండ్రి యొక్క మార్గంలో ఉన్నప్పుడు ఆయనే చూసుకుంటాడు కదా, అవునా కదా? అలా అని మనం దీనికి ఒక చిన్న ఉదాహరణ. వేరే చోట ఒక నిరుపేద అతను, కానీ మంచి శివభక్తుడు. ఆ శివభక్తుడు పూర్తిగా ఆయన నమ్మేశాడు. ఆయనకి ఎన్నో కష్టాలు వచ్చేసినాయి, వస్తున్నాయి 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 వస్తున్నాయి. అయినా కానీ ఆయన వదలలేదు, ఆయన వదల్లా, నువ్వు తప్ప నాకు ఇంకేం లేదని. ఒకానొక సమయంలో సాక్షాత్ పరమశివుడే వచ్చి నీ పిల్లలకు పెళ్లి చేయవా, ఇంకేం ఆలోచన లేదా అని అన్నప్పుడు, నువ్వుండగా నాకెందుకయ్యా, నేను చేస్తున్నది నీకోసం చేస్తున్నా, నన్ను పుట్టించిన వాడికి నీకు తెలియదా, నాకేది కావాలో వాళ్ళకి ఏది ఇవ్వాలో నీకు తెలియదా అని అన్నప్పుడు ఆనందంతో ఆయన వెళ్ళిపోయినాక కొన్ని రోజులకి కొంతమంది వేరే విద్యార్థులు వచ్చారు ఆ ప్రదేశానికి, ఆ ఊర్లోకి. ఈయన వేసిన పంట వేసి అక్కడ శివనామ స్మరణ చేశాడు. ఆ పంటలో ఇంకేది చేసేవాడు కాదు, పురుగు మందు కొట్టేవాడు, ఏది కొట్టేవాడు కాదు. ఓన్లీ లోపల పోయి చేలో కూర్చొని ఉదయం నుంచి సాయంత్రం దాకా ఓం నమ శివాయ మాత్రమే పఠించేవాడు. ఆ పఠించడంతో పంట విపరీతమైన పంటలు పండినాయి. ఆయన ఆ పంటని చూడటం కోసం ఏ మందు లేకుండా ఏది చేయకుండా పంట పండించి ఎలా పండించాలో చూడటం కోసం ఒక పరిశోధన కేంద్రం వాళ్ళు వచ్చారనమాట. వచ్చి అది చూసి అసలు ఎట్లా చేశారు ఏంటని చెప్పినప్పుడు, నాది ఏం లేదు, నా ఎంత శివయ్య చూసుకుంటాడు, నేను కేవలం అక్కడ కూర్చుంటే అంతవరకే నాది, ఆడ కూర్చుంటే నాకే సంబంధం లేదు, నాకే పని పాట లేదు కాబట్టి ఆయన సేవలో ఉన్నా కాబట్టి నాకు ఇంక అక్కడే ఆయన సేవ తప్ప నాకు ఇంకేం లేదు కాబట్టి ఆయనే చూసుకుంటున్నాడు, నాకే సంబంధం లేదని చెప్పి చెప్తారు వాళ్ళకి. ఇది ఆశ్చర్యకరంగా ఉందని చెప్పేసి అనుకుంటారు. ఆతిథ్యం ఇవ్వడానికి ఇంటికే వస్తారనమాట. ఇంటికి వచ్చినప్పుడు ఆ యొక్క ఆడపిల్లలను చూస్తారు. ఆ విద్యార్థులు ఒక ఆ యొక్క టీంలో ఉన్న ఒక అబ్బాయి, నేను ఈ అమ్మాయిని చేసుకోవాలనుకుంటున్నాను, ఇస్తారా అని చెప్పేసి అన్నాడు. నాకు సంబంధం లేదు, ఆ శివయ్య ఏం చేస్తాడో ఏం చేస్తాడో నాకు సంబంధం లేదు, నీకు ఆమెకు ముడిపడి ఉందంటే జరుగుతుంది, లేకుంటే లేదు అని చెప్పేసి అన్నప్పుడు ఆ అమ్మాయి ఓకే అంటే ఈ అబ్బాయి ఓకే అంటే అయిపోయింది. వెంటనే మ్యారేజ్ చేసేసారు. ఒక అమ్మాయికి అయిపోయింది. ఈ అబ్బాయి మ్యారేజ్కి వచ్చిన అబ్బాయి ఫ్రెండ్ ఇంకొక అమ్మాయిని చూసి ఆ అమ్మాయికి మ్యారేజ్ చేసుకున్నాడు. అంటే అక్కడ ఎవరు చేశారు మ్యారేజ్?
అంటే మనల్ని సృష్టించిన ఆ సృష్టికర్త ఏదికి ఎప్పుడు ఏం ఎలా ఇవ్వాలో ఆయనకి తెలుసు. కానీ ఇక్కడ ఉన్న ఈ యొక్క మాయాపొర అనే దాంట్లో పడేసి ఈర్ష్య, అసూయ, ద్వేషం, కోపం అనే ఈ యొక్క అరిషడ్ వర్గాల్లో మనల్ని పడేసి ఈ శరీరాన్ని మరణ స్థాయికి తీసుకెళ్ళాము. శరీరానికి మరణం లేదు మాస్టర్స్, శరీరానికి మరణం లేదు. వాస్తవం చెప్పాలంటే అది అలా సృష్టించబడింది. ఎప్పుడు సృష్టించబడింది ఇది? శరీరానికి మరణం అనేది ఎప్పుడు సృష్టించబడింది తెలుసా? అట్లాంటియన్స్ సమయంలో. అట్లాంటియన్స్ హిస్టరీ చదివారా? అట్లాంటియన్స్ అసలు ఈ భూమికి ఒక పవర్ ఉంది తెలుసా మీకు? అది ఇప్పుడు ఇది గ్రహం అంటున్నాం. అసలు పేరు ఏం పేరు? ఈ భూమి యొక్క అసలు పేరు ఏం పేరు? తారా. ఈ భూమికి అసలు పేరు తారా. అది ఎందుకు ఇలా గ్రహంగా మారిందంటే ఒక 2 నిమిషాలు ముగించేస్తాను మాస్టర్స్. అది ఒక తారాగా ఉన్న గ్రహాన్ని గమనించి ఆ యొక్క సృష్టించిన సృష్టికర్త ఒకానొక టైంలో ఈ భూమి మీదకి మానవుడు రాకముందు వేరే ఒక గ్రహం మీద మానవుడిని సృష్టించాడు. ఆ మానవుడిని సృష్టించి వాడికి అన్ని శక్తుల్ని ఇచ్చి అన్నిటినీ వాడికి పవర్స్ ఇచ్చాడు. ఆ పవర్స్ ద్వారా వాడు ఏదైనా సాధించుకుంటాడు, ఏదైనా చేస్తుంటాడు. ఆ పవర్స్ని ఎట్లాగా ఇప్పుడు ఏదైతే అమెరికా గొప్పది, చైనా గొప్పది, జపాన్ గొప్పది అని ఎవడికి వాడు మాది గొప్ప మాది గొప్ప అనుకొని నా దగ్గర అణ్వాయుధాలు ఉన్నాయి, నా దగ్గర అణ్వాయుధాలు ఉన్నాయి, నా దగ్గర అణ్వాయుధాలు ఎలాగైతే ప్రేరేపిస్తున్నారో, దేనికోసం ప్రేరేపిస్తున్నారు? ఏం సాధించాలని ప్రేరేపిస్తున్నారు? నా దగ్గర అనుభవములు నా దగ్గర అనుభవములు అంతా నాశనం అయిపోయినాక వాడికి సాధించేదేంటి? విశ్వమయ ప్రేమని పంచాల్సిన మానవుడు ఏమయ్యాడు ఇప్పుడు? రావణాసురుడు కంటే రాక్షసుడిగా మారిపోయాడు. రావణాసురుడు అన్న ఒక రకమైన జ్ఞానవంతుడు, రాముడు కంటే గొప్పవాడు రావణాసురుడు, ఒక సృష్టిని సృష్టించగల శక్తివంతుడు రావణాసురుడు. కానీ ఇవాళున్న మానవుడు తనను తాను ఏది సృష్టించుకోలేడు, తనకు తానే ఏది సృష్టించుకోలేడు. వాడు ఈ ప్రపంచాన్ని నాశనం చేయాలని ఒకడికొకడు ప్రేరేపించుకుంటున్నారు. దానివల్ల ఏం జరుగుతుంది? భయము, అంతే కదా. ఈ భయం అనే ఒక శక్తిని ఈ భూమి మీద పెంచి పోషిస్తున్నారు.